హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఫస్ట్ బర్త్డేకి వచ్చాను. అక్కడ విశేషాలు ఏంటో అన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఒక చిన్న like, share, subscribe my channel. వీళ్ళే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి వాళ్ళ వైఫ్ అనమాట. ఈవిడి మా నానమ్మ. ఆవిడకి హండ్రెడ్ ఇయర్స్ దాటేసి అయినా సరే అలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం పెట్టింది నచ్చకపోతే అలుగుతూ ఉంటుంది అనమాట. ఈవిడ ఎంతసేపు ఎవరిని ఎవరు పెట్టినా హ్యాపీగా తీసుకోదు ఫ్రెండ్స్, ఎప్పుడు అలుగుతూ ఉంటుంది మా నానమ్మ. అండ్ మేమందరం కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు అత్తలు ఉంటారు మాకు. అయితే వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా పిల్లలు, మా పిల్లల పిల్లలు, చాలామంది పెద్ద సైన్యం అనమాట. అయితే ఇది స్టార్టింగ్లో తీశాను కాబట్టి వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు, మేమే ఫస్ట్ వచ్చాము. ఈ మా అమ్మగారు, నా వెనకాల కూర్చున్న ఆవిడ, మా చెల్లి, మా మరదలు హాయ్ చెప్తుంది చూడండి, తనే మా మరదలు. అయితే మేమందరం చాలామంది ఉన్నాము, కానీ ఇంకెవరు రాలేదు. ఫస్ట్ నాది దూరం అని చెప్పేసి నేనే అందరికంటే ముందు వచ్చేసాను అనమాట. మా అక్కలు, తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ కూడా తర్వాత అటెండ్ అవుతారు. ఇది స్టార్టింగ్లో సరే తీయండిరా పిల్లలు అని చెప్తే తీశారు మా బుడ్డవాళ్ళు. తమ్ముడు వాళ్ళ పిల్లోడు తీశాడు ఈ వీడియో, ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తాడనమాట. ఇంకో చూసారా, ఈ పక్కన ఉన్న తిరుగుతున్నారు చూసారా, వీళ్ళందరూ అన్నయ్య వాళ్ళ పిల్లలు, తమ్ముడు వాళ్ళ పిల్లలు, వాళ్ళందరూ ఉంటారు చూడండి. ఇంకో ఈ బుడ్డోళ్ళందరూ వాళ్ళే అనమాట. ఇంకా ఉన్నారు, అయితే వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, ఎవరో తర్వాత వస్తారు వాళ్ళందరూ. ఈ బుడ్డోళ్ళు మాత్రం ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నారనమాట. ఈవిడ మా వదిన ఫోటో తీస్తుంది చూసారా తను. అండ్ పిన్ని వాళ్ళ అమ్మాయిలు వాళ్ళందరూ. అయితే ఇంక ఇంకెవరూ రాలేదు, స్టార్టింగ్ మేమే అనమాట. అని సరే తీద్దాం పిల్లల్ని తీయమని నేను కూర్చున్నాను. తీయమంటే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేశారు. సరే మీ అందరికీ చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. తిను అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తిను ఒక అన్నయ్య వాళ్ళ అమ్మాయి, ఈమె చెల్లెళ్ళ అమ్మాయి, ఇది అన్నయ్య వాళ్ళ అమ్మాయి, వీళ్ళు తమ్ముడు పిల్లలు. ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే కనిపించలేదు, తర్వాత వస్తారు వాళ్ళందరూ. అండ్ నేను ఇదొక అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, అన్నయ్య వాళ్ళ పాప. సరే ఉంటాను ఫ్రెండ్స్. నచ్చ.